హాయ్ హలో అండి, welcome to Nawaz kitchen. ఈరోజు special green chilli fish fry అండి. టేస్టీగా చూడండి, రోస్టెడ్గా ఉండే ఈ గ్రీన్ చిల్లీ ఫిష్ ఫ్రైని ఈరోజు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ముందుగా పచ్చిమిర్చి, మిరియాలు, ఉప్పు వీటన్నింటినీ కలిపి పేస్టులా తయారు చేసుకోవాలి. చూడండి, పేస్ట్ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు చేప ముక్కలను బాగా శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలండి చేప ముక్కలకి. ఈ ఘాట్లు పెట్టుకున్న తర్వాత దీనిపైన ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసాక ఇందులో పసుపు రెండు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత గ్రైండ్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసిన తర్వాత కార్న్ ఫ్లోర్ అండి, రెండు స్పూన్ల కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత చికెన్ మసాలా లేదా గరం మసాలా రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. కసూరి మేతి వేసుకున్న తర్వాత గ్రీన్ ఫుడ్ కలర్ అండి, ఇది మీకు ఇష్టం వచ్చినట్లు కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. జాగ్రత్తగా కలపాలండి, ముళ్ళులు ఉంటాయి కదా, చూసుకొని బాగా కలుపుకోవాలి. దీనిపైన నిమ్మరసము, ఇంకా నిమ్మరసాన్ని పిండుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ ఘాట్లలోకి మసాలా అంతా పట్టేటట్లుగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టుకోవాలి. కడాయిలో నూనె వేడయ్యాక ఈ విధంగా చేప ముక్కలను ఒక్కొక్కటి ఈ నూనెలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనె వచ్చి మీరు మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలన్నమాట. ఇలా ఒకవైపు వేగిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. ఇలా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వలన ఈ చేప ముక్కలు రోస్టెడ్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా రోస్టెడ్గా వస్తాయండి. చూడండి, పర్ఫెక్ట్గా వేగిపోయింది. ఈ విధంగా అన్నింటినీ వేయించుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి, tasty green chilli fish fry చూశారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.